biggboss season 9 హౌస్లో జరుగుతున్న ప్రస్తుతం వన్ మోర్ టాస్క్లో భాగంగా బోన్ టాస్క్ అయితే పెట్టడం జరిగింది. దీనికి సంబంధించిన ప్రోమో కూడా జస్ట్ now Star Maa release చేసింది. అయితే ఇందులో భాగంగా టాస్క్ ఆడుతూ ఉంటే కళ్యాణ్ కాళ్ళకి అలానే నడుముకి దెబ్బ తగిలింది. డీమన్కి కూడా కాళ్ళకి కొన్ని దెబ్బలు తగిలినట్టుగా తెలుస్తుంది. అయితే ఇది స్పీడ్ బేస్డ్ టాస్క్ కావడంతో ఇక స్పీడ్ స్పీడ్గా ఆడడానికి ట్రై చేస్తూ వీళ్ళు దెబ్బల్ని తగిలించుకున్నారట. అయితే ఇక ఎవరు గెలిచారు, టాస్క్ ఎలా ముగిసింది అనే కొన్ని విషయాల్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రోమోలో నెక్స్ట్ టాస్క్కి సంబంధించిన బోన్ టాస్క్ ప్రోమోని అయితే స్టార్మా రిలీజ్ చేసింది. ఇంకా స్పీడ్గా పరిగెట్టుకుంటూ టైర్స్ని, తాళ్లను అన్నిటినీ క్రాస్ చేసుకుంటూ వెళ్ళి బోన్ అయితే కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మొదట డీమన్ పవన్ బోన్ని పట్టుకున్న డీమన్ పవన్ చేతి నుండి సంజన సరదాగా లాక్కుంటుంది. కానీ బజర్ ఎండ్ అయ్యేసరికి సంజన చేతిలో ఉండడంతో ఇక తనూజ సంజనని గెలిచింది ఫస్ట్ రౌండ్లో అన్నట్టుగా డిక్లేర్ చేస్తుంది అనమాట. అక్కడ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది డీమన్ సీరియస్ అయ్యాడు, రెండవసారి నా చేతిలో లాక్కుంటే ఊరుకోను నేను అన్నట్టు. సరే సెకండ్ టైం ఇక కళ్యాణ్ స్పీడ్గా వెళ్ళి లాక్కుంటాడు. ఆ తర్వాత డీమన్ వెళ్ళి తీసుకుంటాడు. కానీ ఆ టైంలో కళ్యాణ్ వచ్చేసి కింద పడిపోవడం జరుగుతుంది. అప్పటికే డీమన్ కాళ్ళకి దెబ్బ తగులుతుంది. కళ్యాణ్కి కూడా సెకండ్ టైం వెళ్ళి బోన్ పట్టుకున్నప్పుడు కళ్యాణ్కి కూడా దెబ్బ తగులుతుంది. అయితే కళ్యాణ్ కాళ్ళకి దెబ్బ, నడుముకి దెబ్బ తగిలినట్టుగా ఇప్పటికే బయట లీక్ అయిందనమాట. అయితే ఈ టాస్క్లో విన్నర్ విషయానికి వస్తే కళ్యాణ్ విన్నర్ అయ్యాడట. ఎక్కువసార్లు స్పీడ్గా పరిగెట్టుకొని వెళ్ళి కళ్యాణ్ బోన్ని కలెక్ట్ చేసుకోవడం వల్ల ఈ బోన్ టాస్క్లో కళ్యాణ్ విజయాన్ని సొంతం చేసుకున్నాడు. హౌస్లో ఈ బోన్ టాస్క్తో పాటుగా కొన్ని బాల్స్ టాస్క్లు కూడా జరగబోతున్నాయట. బ్యాక్ టు బ్యాక్ tanuja కళ్యాణ్ విన్నర్స్గా నిలిచారట. ఫస్ట్ 2 స్టార్స్ డీమన్ పవన్కి అయితే వచ్చింది. డీమన్ పవన్ చాలా స్పీడ్గా గేమ్ ఆడాడు. తర్వాత తనూజ కళ్యాణ్ ఇద్దరు బెలూన్ టాస్క్ ఆడారు. బెలూన్ టాస్క్లో వీళ్ళిద్దరు విన్నర్స్ అయ్యారు. బోన్ టాస్క్లో కళ్యాణ్ విన్నర్ అయ్యాడు. ఆ తర్వాత మళ్ళీ ఇంకో బాల్స్ టాస్క్ జరిగితే కళ్యాణ్ అలానే తనూజ కలిపి విన్నర్స్ అయ్యారట. So Tanuja Kalyan back to back winners అవ్వడం, ఇక హౌస్లోకి కొన్ని సర్ప్రైజెస్ కూడా రావడం జరిగిందట. డీమన్ పవన్కి ఫ్యామిలీ నుంచి వీడియో వచ్చింది అని అంటున్నారు. మరి ఎల్ఈడి స్క్రీన్ పైన ప్లే చేసినట్టున్నారు వీడియోని. సో వీడియో చూపించడం జరిగిందట. అలానే తనూజ గెలిచింది కాబట్టి తనూజకి ఫ్యామిలీ నుంచి ఒక ఫోటో అయితే వచ్చిందట. ఫోటో ఫ్రేమ్ని biggboss గిఫ్ట్గా పంపించాడట తనూజకి. ఇక అలానే హౌస్లో గెలుస్తున్న వాళ్ళకి, వన్స్ మోర్ టాస్క్లు గెలుస్తున్న వాళ్ళకి ట్రీట్స్ అయితే ఇస్తున్నాడు biggboss. ఒక్కొక్క కంటెస్టెంట్కి అంటే ఒకసారి గెలిచినప్పుడు తనూజ కళ్యాణ్ గెలిచారు, వాళ్ళిద్దరికి కలిపి ఏదైనా నిన్న ఇమాన్యుయల్ అలానే డీమన్ పవన్కి బర్గర్స్ పంపించారు, చికెన్ బర్గర్స్. సో అలా biggboss పంపిస్తున్నారు. వాళ్ళు తప్ప మిగతా కంటెస్టెంట్స్ షేర్ చేసుకొని తినకూడదంటూ కూడా biggboss అయితే రూల్స్ పెడుతున్నాడు అనమాట. సో ఈ టాస్క్లో మాత్రం కళ్యాణ్ కాళ్ళకి కాకుండా నడుముకి కొంచెం బాగా బ్యాక్ బోన్కి కాస్త పెయిన్ అయినట్టుగా, సో దానివల్ల ఆయన మెడికల్ రూమ్కి వెళ్ళి డాక్టర్ దగ్గర మెడిసిన్ తీసుకొని రావడం కూడా జరిగింది అనే టాక్ వస్తుంది. మరి కళ్యాణ్కి ఎలాగ మరి నెక్స్ట్ టాస్క్లో ఆడుతున్నాడా లేదంటే సంచాలకగా ఉంటాడా అన్నది చూడాలి. నాకు తెలిసి ఈ బోన్ టాస్క్ తర్వాత ఇంకొక టాస్క్ మాత్రమే జరుగుతుంది. ఆ టాస్క్లో కళ్యాణ్ పర్ఫామ్ చేస్తేనే కదా మరి కళ్యాణ్ తనుజ విన్నర్స్ అవుతారు. సో కళ్యాణ్ మళ్ళీ పర్ఫామ్ చేస్తున్నాడు టాస్క్లోని. నాకు తెలిసి ఈ టాస్క్లో సంచాలకగా కళ్యాణ్ లేడు అనుకుంటా, మిగతా వాళ్ళందరూ మాత్రం సంచాలక్స్గా చేస్తున్నారు. సో నెక్స్ట్ టాస్క్లో మళ్ళీ కళ్యాణ్ అలానే తనుజ విన్నర్స్ అయ్యి బ్యాక్ టు విన్నింగ్ పొజిషన్ అనమాట. వీళ్ళు టాప్ స్టార్స్ గెలుచుకున్నట్టుగా తెలుస్తుంది. మరి మీకు ఎవరు గెలవాలనుకుంటున్నారు కామెంట్ చేయండి.